భారతదేశాన్ని కార్పొరేట్ సంస్థలకు తాకట్టే పెట్టే విధంగా మోడీ ప్రభుత్వం కొనసాగుతుందని, పార్లమెంటు మీదనే దాడి జరిగిన తర్వాత భారత రాజ్యాంగ వ్యవస్థ మీదే దాడి జరిగిందని భావించి పెద్దలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు వారి నేతృత్వంలో మా ప్రియతమ నేత, మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు పట్టు పార్లమెంట్లో రాజ్యసభలో ప్రశ్నిస్తే ప్రశ్నించినందుకే వాళ్ళు ఈరోజు పార్లమెంట్ సభ్యులను దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక వంద యాభై పైచిలుకు పార్లమెంట్ సభ్యులను ఈరోజు సస్పెండ్ చేయడం అనేది ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థకు తీరని మచ్చగా మిగులుతుంది, బ్లాక్ డేగా మిగిలిపోతుంది. మేము అందుకోసానికే చెప్తున్నాం, కులాల పేరుతో మతాల పేరుతో దేశాన్ని విచ్ఛిన్నం చేసే బీజేపీ పార్టీ ఈరోజు ఎలక్షన్లు వస్తున్న తరుణంలో మందిరాల పేరుతో మతాల పేరుతో ఈరోజు వారు ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థను అబసుపాలు చేసి పార్లమెంట్ సభ్యుల నోటు నొక్కి ఈరోజు చేసినందుకు నిరసనగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నర్సాపూర్లో కానీ మెదక్ జిల్లాలో కానీ వీరు యావత్ దేశంలో నిరసనలు వ్యక్తమవుతున్నాయంటే అందుకే చెప్తున్నాం, ప్రజాస్వామ్యవాదులారా కలిసి రండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం, దేశాన్ని రక్షించుకుందాం, కాంగ్రెస్ పార్టీకి తోడ్పాటును అందిస్తాం. రాహుల్ గాంధీ మల్లికార్జున్ గారి నేతృత్వంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే దీని మూలం ఒకటే ఉంది. అందుకోసానికే ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడేది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీ మాత్రం కులాల పేరుతో మతాల పేరుతో ఇలా ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కి ప్రజాస్వామ్యాన్ని అపస్పాలు చేస్తుంది. కనుక మీరందరూ కూడా కలిసి రావాలని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రజాస్వామ్యవాదులు కూడా అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.